హాయ్ అండి, welcome to TeluguOne. నేను రూపా నాదెళ్ళ. తెలుగు సినీ పరిశ్రమకు ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు రెండు కళ్ళు లాంటి వారు అంటుంటారు. ఎందుకంటే సినిమా రంగానికి ఈ ఇద్దరు తారలు ఎనలేని సేవ చేశారు. ఎంతో మంది దర్శక నిర్మాతలు ఇండస్ట్రీకి రావడానికి, అద్భుతమైన సినిమాలు చేయడానికి దోహదపడ్డారు. అప్పట్లో ఇద్దరు టాప్ హీరోలు అయినప్పటికీ ఎలాంటి భేషజాలకు పోకుండా అన్నదమ్ముల్లా మసలేవారు. ఇద్దరు హీరోలుగా మంచి పొజిషన్లో ఉన్నప్పటికీ కలిసి నటించేందుకు సంశయించేవారు కాదు. అలా వారిద్దరూ కలిసి పద్నాలుగు సినిమాల్లో నటించి అందరి చేత శభాష్ అనిపించుకున్నారు. అలాంటిది ఒక్కసారిగా వారి సినిమా బంధానికి బ్రేక్ పడింది. దానికి కారణం అక్కినేని నాగేశ్వరరావు భార్య అన్నపూర్ణ. ఎన్టీ రామారావుతో కలిసి నటించొద్దని అక్కినేని దగ్గర మాట తీసుకుంది. ఆమెకిచ్చిన మాట కోసం పద్నాలుగు సంవత్సరాల పాటు ఒక్క సినిమాలో కూడా ఇద్దరూ కలిసి నటించలేదు. అన్నదమ్ముల్లాంటి వారి మధ్య అలాంటి అగాధం ఏర్పడడానికి కారణం ఏంటి? ఎన్టీఆర్తో కలిసి నటించకూడదని ANR ఎందుకు నిర్ణయం తీసుకున్నారో తెలుసుకోవాలంటే ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్లాల్సిందే. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో వచ్చిన ధర్మపత్ని చిత్రంలో ఒక చిన్న క్యారెక్టర్ చేయడం ద్వారా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు అక్కినేని నాగేశ్వరరావు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో సీతారామ జననం సినిమాతో కథానాయకుడిగా పరిచయం అయ్యారు. ఆ తర్వాత ఐదు సంవత్సరాలకు మనదేశం చిత్రం ద్వారా ఎన్టీ రామారావు చిత్రరంగ ప్రవేశం చేశారు. వీరిద్దరూ తొలిసారి పంతొమ్మిది వందల యాభైలో బిఏ సుబ్బారావు దర్శకత్వంలో రూపొందిన పల్లెటూరి పిల్ల చిత్రంలో కలిసి నటించారు. ఆ తర్వాత ఎన్నో విజయవంతమైన సినిమాల్లో ఇద్దరు కథానాయకులుగా నటించి మెప్పించారు. పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చిన శ్రీకృష్ణార్జున యుద్ధం చిత్రంతో వీరి కాంబినేషన్కి బ్రేక్ పడింది. ఇద్దరు టాప్ హీరోలుగా వెలుగొందుతున్నప్పటికీ కలిసి నటించేందుకు ఎలాంటి అభ్యంతరాలు చెప్పేవారు కాదు. అలాంటిది శ్రీకృష్ణార్జున యుద్ధం చిత్రం వారిని విడదీసింది. ఆ సినిమాలో ఎన్టీఆర్ కృష్ణుడిగా, ANR అర్జునుడిగా నటించారు. కేవీ రెడ్డి దర్శకత్వంలో ఈ సినిమా ప్రారంభం కావడానికి నాలుగేళ్ల ముందే దర్శకుడు కేబీ తిలక్ కృష్ణార్జున అనే సినిమాను స్టార్ట్ చేశారు. ఎన్టీఆర్ శ్రీకృష్ణుడిగా, జగ్గయ్య అర్జునుడిగా అనుకున్నారు. అదే సమయంలో ఎన్టీఆర్, ANR కలిసి నటించిన గుండమ్మ కథ విడుదలైంది. ఈ సినిమా చూసిన తర్వాత కేబీ తిలక్కి ఒక ఆలోచన వచ్చింది. అర్జునుడిగా అక్కినేని అయితే బాగుంటుంది అనిపించింది. ఈ విషయాన్ని జగ్గయ్యకు చెప్పి అతన్ని బలరాముడి క్యారెక్టర్ చేయమన్నారు. జగ్గయ్య ఓకే చెప్పారు. ఆ తర్వాత అర్జునుడిగా నటించమని అక్కినేనిని అడిగారు. పౌరాణిక సినిమాల్లో ఎన్టీఆర్ పక్కన చేయడానికి ఇష్టపడని అక్కినేని దానికి ఒప్పుకోలేదు. ఆర్టిస్టుల ఎంపికతో పాటు మరిన్ని ఇబ్బందులు ఎదురవ్వడంతో ఈ సినిమా నిర్మాణాన్ని మొత్తానికే ఆపేశారు. పంతొమ్మిది వందల అరవై మూడులో అక్కినేని నాగేశ్వరరావుకి మరోసారి అర్జునుడిగా నటించాల్సిన అవసరం వచ్చింది. కేవీ రెడ్డి స్వీయ దర్శకత్వంలో శ్రీకృష్ణార్జున యుద్ధం చిత్రం నిర్మాణాన్ని చేపట్టారు. ఎన్టీఆర్ శ్రీకృష్ణుడిగా, ANR అర్జునుడిగా నటించారు. ఈ క్యారెక్టర్ చేయడానికి మొదట ANR అయిష్టంగా ఉన్నప్పటికీ తమ సొంత సినిమా అయిన దొంగరాముడు చిత్రానికి కేవీ రెడ్డి దర్శకత్వం వహించారన్న గౌరవంతో ఆయన కోసం అర్జునుడిగా నటించేందుకు ఒప్పుకున్నారు. పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైన ఈ సినిమా ఘన విజయం సాధించింది. పెండ్యాల నాగేశ్వరరావు సంగీత సారథ్యంలో రూపొందిన పాటలు అందరినీ అలరించాయి. అప్పుడే ఒక సమస్య తలెత్తింది. మహాభారత కథ రావడంతో అందులో శ్రీకృష్ణుడి పాత్రకు ప్రాధాన్యం ఎక్కువగా ఉంటుంది. దీంతో అక్కినేని పాత్ర తేలిపోయింది. ఇది అక్కినేని అభిమానుల్ని ఎంతో బాధించింది. ఇదే విషయాన్ని అక్కినేని సతీమణి అన్నపూర్ణకు చేరవేశారు అభిమానులు. సినిమా చూసిన తర్వాత ఆమెకు కూడా అదే భావన కలిగింది. ఆమె వెంటనే ఒక నిర్ణయం తీసుకొని దాన్ని అక్కినేనికి చెప్పింది. ఇకపై ఎన్టీఆర్తో కలిసి ANR నటించకూడదు అనేదే ఆ నిర్ణయం. ఈ విషయంలో అక్కినేని నుంచి హామీ కూడా తీసుకున్నారు అన్నపూర్ణ. అప్పటి నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఎన్టీఆర్ అక్కినేని కలిసి ఒక్క సినిమా కూడా చేయలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన చాణక్య చంద్రగుప్త సినిమాలో ఎన్టీఆర్ ANR మళ్లీ కలిసి నటించారు. ఈ సినిమాలో నటించాల్సిందిగా కోరేందుకు ఎన్టీఆర్ స్వయంగా ANR ఇంటికి వెళ్లారు. ఆయనే స్వయంగా వచ్చి అడగడంతో కాదనలేకపోయారు అక్కినేని. అయితే ఈ సినిమా ఆశించిన ఫలితాన్ని అందించలేకపోయింది. ఈ సినిమా తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రామకృష్ణులు, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సత్యం శివం చిత్రంలో ఇద్దరూ కలిసి నటించారు. ఆ తర్వాత రెండేళ్లకు ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వెళ్ళిపోవడంతో మళ్లీ ఈ ఇద్దరి కాంబినేషన్లో సినిమా రాలేదు.